హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకంటే మాకైతే వరద అయితే రాలేదు, కానీ మా చుట్టుపక్కల ఉన్న ఊర్లకైతే వరద అయితే బాగా వచ్చింది. చుట్టుపక్కల అంటే మా ఎదురు ఉండే, అంటే మా ఊరు దాటాక ఊరు అనమాట. అసలు బాగా వరద అయితే వచ్చిందనమాట. వాళ్ళకైతే వచ్చేసరికి మా ఊరు ముందు ఒక కాలేజ్ అయితే ఉంటే దాంట్లో అయితే ఉంచారనమాట. వాళ్ళని అయితే సేవ్ చేశారు వాళ్ళని అక్కడైతే. మాకు వరద రాలేదు కానీ బట్ పొలాలు ఉన్నాయి కదా, మేము పొలాలు కౌలుకు వేసుకునే వాళ్ళమండి. అలాగే కౌలుకు వేసే వాళ్ళకి పెట్టుబడే ఇప్పటికీ నాటు మాత్రమే వేసింది, కానీ లక్ష రూపాయలు పెట్టుబడి అయితే అయ్యింది. దానికి మేము చాలా ఫీల్ అయ్యాము. బట్ మేము మనుషులము ఏమీ అవ్వలేదు కదా, ఏం బాధపడలేదు కదా. అంటే మనుషులు అనేవాళ్ళు బాగానే ఉంటే ఇంకా ఇంకా ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు జీవితంలో అన్న ఒక ఆశతో మేము అలా ఉన్నాము. వాళ్ళు ఇల్లు అన్నీ బట్టలతో సహా అన్నీ కొట్టుకుపోయాయి. అలా ఆ సిచ్యువేషన్ అయితే మనకి రాలేదు కదా, బట్ ఓకే హ్యాపీ అని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ వీడియో అసలు ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే మా ఊరి తరపున వాళ్ళకైతే ఒక చిన్న హెల్ప్ అయితే చేశాము. అలాగే మీరు కూడా ఈ వీడియో చూసి కొంచెం ఇంప్రెస్ అవ్వి అలాగే మీరు కూడా ఇలా ఏదో ఒక చిన్న హెల్ప్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఈ వీడియో ఇంత లేట్ అవుతుందంటే నేను ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం లేట్ అయిందనమాట. నెక్స్ట్ అయితే విజయవాడలో అయితే బాగా అసలు వరద అయితే వైఎస్ఆర్ కాలనీ అన్నది అసలు బాగా చూపిస్తున్నారు. అండ్ అలానే ప్రతి ఒక్కటి కూడా మనకి బీభత్సంగా వరదతో మునిగిపోయిందని అయితే చెప్తున్నారు కదా. అలాంటి సిటీని అయితే బాగా హెల్ప్ చేస్తున్నారు, కానీ ఇలా పల్లెటూర్లు ఉన్న వాటిని అయితే అస్సలు ఎవరూ పట్టించుకోలేదన్నమాట. ప్రజెంట్ మేము ఒక హెల్ప్ చేసామన్నాం కదా, ఏదో పెద్ద హెల్ప్ అయితే ఏం కాదు, వాళ్ళకి ఏదో కడుపు కూటి అంటారు కదా, అలాగే ఒక చిన్న హెల్ప్ చేసామన్నమాట. అంటే కడుపుకి భోజనం పెట్టామన్నమాట ఒక పూటకి. అంటే మా ఊరిలో ఒక రామాలయం ఉందన్నమాట మాకు పక్కన. వాళ్ళందరూ అంటే మా అత్తయ్య వాళ్ళు, మా పెద్ద అత్తయ్య, చిన్న అత్తయ్య వీళ్ళంతా అందరూ కలిసి, అంటే మా రిలేటివ్స్ దగ్గర వాళ్ళే అందరూ కలిసి అయితే ఇలా ఒక గ్రూప్ లాగా ఉండి వారం వారం ఒక శనివారం అలా అయితే దాంట్లో భజన చేయడం, అలాగే పాటలు పాడి, అలాగే ఇంకా తిరుపతి, అలాగే విజయవాడ, అలా ఎక్కువ దూరం దూరం ఊర్లు కూడా వెళ్ళి భజన భజన సంఘం అంటారు కదా, అలా భజన చేసేటటువంటి రామాలయం అన్నమాట అది. అలా మా ఊర్లో రామాలయంలో అలా చేస్తారనమాట, భజనలు అలా అన్నీ చేస్తారు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా గుడి అన్నది సేమ్ ఇలాగే. అంటే ఫస్ట్ గుడి పెట్టినప్పుడైతే విగ్రహాలు అయితే ఉండేవన్నమాట. కానీ ఆ విగ్రహాలు ఉంటే పూజారి ఉండాలి తప్పనిసరిగా అన్నారని అయితే విగ్రహాలను అయితే పైన పెట్టేసేసి మామూలు పటాలను అయితే పెట్టుకున్నారనమాట. ఎంత చక్కగా ఉంటుందంటే గుడి అన్నది. ఇప్పుడు వినాయక చవితి అయితే మనకు వస్తుంది కదా, వినాయక చవితి కూడా మా అంటే చుట్టుపక్కల ఉన్న ఇల్లు అందరూ కొంతమంది వేసుకుని అలా ఊరు మొత్తం మీద ఒక బొమ్మ అయితే ఆ గుడిలోనే ప్రతిష్ఠిస్తారనమాట. అలా కూడా చేస్తారు. అంత బాగుంటుంది అనమాట మా వినాయకుడి. ఇలా మా ఊర్లో అందరూ కలిసి ఆడవాళ్ళందరూ అయితే కొన్ని పోగు చేసిన డబ్బులు అంటే గుడిలో డబ్బులతోనే ఒక టిఫిన్ అయితే చేశారనమాట. అన్ని సరుకులు అన్నీ తెచ్చుకుని అన్ ఉప్మా అయితే చేశారనమాట. చాలా బాగా చేశారు ఉప్మా కూడా. అంటే లాస్ట్లో కొంచెం మిగిలింది ఇంటికి తీసుకొస్తే నేను టేస్ట్ చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది. అలాగే టీ టీ కూడా పెట్టారంట. నాకైతే తెలీదు, నేనైతే అత్తయ్యకి ఫోన్ ఇచ్చి పంపించాను అనమాట. అత్తయ్య కొంచెం షూట్ చేయండి అంటే చేసిందనమాట. నాకు చాలా సపోర్ట్ చేస్తుంది మా అత్తయ్య అయితే. అత్తయ్య గురించి చెప్పుకుంటూ పోతే ఈ ఒక్క వీడియో అయితే సరిపోదు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేను చెప్పాను కదా, అందరూ కలిసి ఇలా అయితే మొత్తం వాళ్ళకైతే టిఫిన్ అయితే చేసి పెట్టారంటున్నాను కదా, అలా మొత్తం చేయడానికైతే సరుకులు అన్నీ అయితే తెప్పించుకున్నారనమాట. వాళ్ళు ఆడవాళ్ళే అందరు కలిసేసి చక్కగా డబ్బులు ఇచ్చి ఎవరు ఒకరితో సరుకులు అవన్నీ తెప్పించుకున్నారంట. తెప్పించుకున్న తర్వాత ఒక అమ్మాయిని పిలిచి, అంటే వంట అమ్మాయిని పిలిచి నెక్స్ట్ అయితే ఉప్మా అయితే చేయించారు. ఉప్మా చేయించి టీ పెట్టి వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇచ్చారంట. వాళ్ళకి ఒక పూట బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టారు, అంటే టిఫిన్ అనమాట. అత్తయ్య కొన్ని కొన్ని క్లిప్స్ అయితే చక్కగా తీసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది రియల్గా నేను తీసిన వీడియోలాగా అనిపించింది. అంటే అత్తయ్యకి ఎక్కువగా ఫోన్ వాడడం కూడా అంతగా అయితే తెలియదు. అలాంటిది ఇంతగా మంచిగా వీడియోస్ తీసుకొచ్చిందంటే చాలా గ్రేట్ కదా. అత్తయ్య కూడా ఎక్కువగా చదువుకోలేదన్నమాట, తక్కువే చదువుకుంది. బట్ ఇంతలా అంటే ఏదన్నా అడగగానే తప్పకుండా చేస్తుంది అనమాట. అలాగే ఏ పనులు చేసుకుంటున్నా హెల్ప్ కానీ అంత భలే చేస్తుంది నాకైతే. నెక్స్ట్ అయితే ఇప్పుడు పల్లీలు అయితే వేయించుతున్నారనమాట ఉప్మాలో వేయడానికి. పల్లీలన్నీ వేయించి పక్కకైతే పెట్టుకుంటున్నారు. ఉప్మా ప్రాసెస్ అయితే నేను చెప్పనులేండి, మాట్లాడడానికి ఏదో ఒక మాట్లాడదామని అయితే ఇంత వీడియో ప్రాసెస్ అటు పెట్టాను. నెక్స్ట్ అయితే ఆ వరద వచ్చిన వాళ్ళకి గురించి మాట్లాడుకోవాలంటే నాకైతే అసలు చాలా బాధేసింది. ఎందుకు ఇలా అంటున్నానంటే, మాకు రోజు పాలు తీసుకొచ్చేదైతే అటు అంటే వరద వచ్చిన ఊరులో ఉన్న అంకులే అనమాట. అలాంటి ఒక రోజు అయితే ఆ పాలు కూడా తీసుకురాలేదనమాట. ఏంటి అంకుల్ ఈరోజు పాలు తీసుకురాలేదంటే వరద వచ్చింది కదమ్మా, గేదెలు సరిగ్గా ఉండట్లేదు అని అన్నారు. అసలు ఎంత భయమేసిందంటే చాలా భయమేసింది. అసలు గేదెలకు ఉండడానికి అలా ఏం లేదంటున్నారు, ఎలా ఇదంతా అసలు ఏం చేస్తారు వాళ్ళంతా వెళ్ళాక అన్నీ. ఒకటి నేను లాస్ట్లో మీకు ఒక స్కిప్ అంటే ఒక చిన్న వీడియో క్లిప్ యాడ్ చేస్తాను. నేను ఇప్పుడు వరద వచ్చింది అన్నాను కదా, ఆ వరద వచ్చినప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో లాస్ట్లో ఒక చిన్న క్లిప్ కూడా యాడ్ చేశాను, ఇప్పుడు వస్తుంది మీరు చూడండి. ఆ క్లిప్ చూస్తే మనకి ఎంత బాధ వేస్తుందో చూడండి. ఇప్పుడు ఆ వచ్చిన ఊర్లోనే వరద అనమాట. చూడండి, ఇది మొత్తం రైస్ బ్యాగ్స్ అనమాట, అంటే వాళ్ళది షాప్ అనమాట. చూడండి అసలు ఎంత మనసు తరుక్కుపోయిందంటే అసలు మనసు అల్లాడిపోయింది. అసలు మనమే చూసే వాళ్ళం ఇంత ఇలా ఉంటున్నామంటే వాళ్ళు ఎలా ఫేస్ చేస్తారో అయితే అసలు అర్థమే కాలేదు. అన్ని సరుకులు మొత్తం తడిచిపోయి, అలాగే అన్నీ మునిగిపోయి పాడైపోయి అన్నీ వేస్ట్ అయిపోయినాయి అన్నమాట.
ఓకే, బట్ ప్రాణాలకైతే ఎటువంటి హాని లేదు ఎవరికి కూడా. ఓకే, ఈ వీడియో చూస్తున్న టైంకి అయితే వాళ్ళు బాగానే ఉన్నారు. ఇళ్ళకి ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. అంటే ఈ వీడియో పోస్ట్ చేసిన టైంకి ఒక త్రీ టూ త్రీ డేస్ దాటేసింది అనమాట. అంత లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అలాగే విజయవాడలో ఎవరెవరు ఈ వీడియో చూస్తున్నారు అన్నది నాకు కింద కామెంట్ చేయండి. విజయవాడలో కూడా చాలామంది బాగా వరద వచ్చిందంటున్నారు కదా. మొబైల్స్ తీస్తుంటే చాలు విజయవాడ గురించే చెప్తున్నారు, కానీ ఇటువంటి పల్లెటూరు గురించి ఎంతవరకు వినలేదు. ఎంత బాగా వచ్చిందంటే వరద అన్నది, కానీ ఈ ఊరి గురించి ఎవ్వరు ఒక్క మాట కూడా చెప్పలేదన్నమాట. అంటారు కదా, ఉన్నవారికి లేని వారికి తేడా ఇదే అని. అది హైటెక్ సిటీ అంటే పెద్ద ఊరు కాబట్టి అంతలా ప్లా బాగా చెప్పారు. ఇది చిన్న ఊరు అనేసరికి ఏమీ చెప్పలేదన్నమాట. అంటే లేని వాళ్ళు అంతే కదా, అట్లా అనిపించింది అనమాట. నాకు ఆ ఫీల్ అయితే ఖచ్చితంగా వచ్చింది ఈ విషయంలో. ఆ వరద వచ్చినందుకు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా నాకైతే అర్థం కాలేదు. మనం ఒక్క పూట ఏమైనా వర్షంలో తడిస్తేనే చాలా ఫీల్ అవుతాం కదా. ఏమైనా బట్టల సబ్బు కానీ లేదంటే ఏమైనా బట్టలు ఉన్నా కూడా ఎంత ఇదిలా అయిపోతామంటే చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసిద్ది అనమాట. అయ్యో ఇది మర్చిపోయాం అలా అన్నట్టు. అలాంటిది వాళ్ళు అన్నీ తిండి అంటే ఫుడ్తో సహా అంతా బట్టలు అన్నీ మునిగిపోయి కొట్టుకుపోయే స్థితికి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత ఫీల్ అయ్యారో అయితే అస్సలు అర్థం కాలేదు నాకు. ఇలా మా వాళ్ళు అందరూ కలిసి ఇలా టిఫిన్ చేసి పెట్టడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నేను మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోవాలని అయితే ఇంకా పోస్ట్ చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు అయిపోయిన తర్వాత ఇంకా వీడియోస్ ఎందుకు అని. ఈ వీడియో నాకు పోస్ట్ చేయడానికి నా ఛానల్లో ఒక గుర్తుగా కూడా ఉంటుందని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. అందుకే అలాగే ఇంత మంచి వంట అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే చాలా బాగా చేశారు. అంటే వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కదా, వీళ్ళే చేసేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఒక టెన్ మెంబర్స్ అలాగే ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే ఉన్నారు మా అత్తయ్య వాళ్ళ వీళ్ళంతా, అంటే రిలేటివ్స్ దగ్గర వాళ్ళే అనమాట. వాళ్ళందరూ చేసుకోవచ్చు కానీ అంటే ఎక్కువగా చేశారు కదా, అంటే ఎంత చేశారంటే యాభై కేజీలు డెబ్బై కేజీలు చేశారన్నారు. నాకైతే అంత ఐడియా లేదు. ఆ యాభై కేజీలు అరవై కేజీలు డెబ్బై కేజీలు అవని వీళ్ళు చేస్తే అంత టేస్ట్ అయితే రాదు కదా. అందుకే వంట అమ్మాయిని అయితే తీసుకొచ్చి చేయించారు. వంట అమ్మాయి వంట అయితే చాలా బాగా చేస్తుంది. అంటే రెండు మూడు సార్లు ఎక్స్పీరియన్స్ ఉన్న అమ్మాయినే తీసుకొచ్చారు. అంటే అంటే నాకు కొన్ని ఫంక్షన్స్కి వచ్చారనమాట. అంటే శ్రీమంతంకి, అలాగే లైక్ మా బాబు బర్త్డేకి, అలా కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్కి వచ్చిన వాళ్ళు, అంటే ఊర్లో దగ్గర అంటే ఆవిడ ఫేమస్ అనమాట. కొంచెం ఎక్కువ ఫంక్షన్స్కి పిలుస్తూ ఉంటారు, అందుకే ఆవిడనైతే పిలిచారనమాట. నెక్స్ట్ అయితే ఇలా అయితే మొత్తం ఉప్మా అయితే చేసేసారు. ఇప్పుడు చేస్తున్నది రెండోసారి అనమాట ఉప్మా చేస్తుంది. ఫస్ట్ ఒక దబరాలో అయితే దించేశారనమాట. తర్వాత అయితే ఇంకొక దబరా, అంటే రెండు దబరా గిన్నెలు చేశారు పెద్ద పెద్దవి, చూస్తున్నారు కదా.
అలాగే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో బట్ మీరు చూసేసరికి వినాయక చవితి అయితే ఆ రోజు చూస్తారు అనుకుంటున్నాను నేనైతే. నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా టైం కుదిరితే పోస్ట్ చేస్తాను, లేదంటే లేట్గానే పోస్ట్ చేస్తాను. కానీ కంపల్సరీగా అయితే పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా అయితే. అత్తయ్య వాళ్ళు ఇలా టిఫిన్ చేయడానికి అంటే టిఫిన్ రెడీ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ వర్షం పడుతుందన్నమాట. ఆ వరదకి ఈ వర్షంకి వాళ్ళు అసలు ఎలా ఉన్నారో నాకే అర్థం కాలేదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారో అర్థం కాలేదు. అలాగే అత్తయ్య వాళ్ళు వంట చేస్తున్నప్పుడు కూడా ఫుల్ వర్షం అయితే పడుతుంది. కానీ నాలుగు అలాగే నాలుగు గంటలకి అత్తయ్య అయితే లేచి వెళ్ళారనమాట. అలా అంతా కొంచెం కొంచెం తల ఒకళ్ళు తలొక హెల్ప్ చేస్తూ, ఒకళ్ళు పచ్చిమిరపకాయలని టమోటాలని అలా ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ చేస్తూ అయితే మొత్తం కంప్లీట్ చేశారు చక్కగా. అదొక మాట ఇదొక మాట చెప్పుకుంటూ చక్కగా. అక్కడ వాయిస్ నేను ఎందుకు పెట్టలేదంటే అదే ఎక్కువగా అంటే ఒక్కరు మాట్లాడిన పెద్ద పెద్దగా ఇంకొకరు మాట అలా కొంచెం గజిబిజిగా ఉన్నట్లుగా ఉంది. అందుకే ఆ వాయిస్ అయితే నేను పెట్టలేదు, తీసేసి నా ఓన్ రికార్డ్ అయితే చేశాను అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. అలాగే మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా చేసా అంటే మీరు అంటే సొంతగా కాకపోయినా ఎవరైనా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా లైక్ ఇట్లా గుడిలో నుండి చేసి ఎవరైనా ఇట్లా పెట్టారేమో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు కూడా అంటే నేను అనేది ఏంటంటే ఎక్కువగా అంటే మనకి ఉంది వాళ్ళు లేని పరిస్థితిలో ఉన్నారు అనుకుంటే కనుక ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఇలాంటివి హెల్ప్ చేస్తే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, మనకి ఈరోజు ఏమీ జరగలేదని మనం అనుకుంటాం. అంటే కొంతమంది అనుకుంటారు అందరికీ పెడుతున్నాం ఏముంది ఏమొస్తుంది అని అనుకుంటాము. అలా అయితే ఎప్పుడు అనుకోకూడదు. మనం మనకి లేకపోయినా సరే మన పిల్లలకి రేపటి రోజుకి వాళ్ళకి దేవుడు అనేది దారి చూపిస్తాడు ఖచ్చితంగా. ఇది మాత్రం నేను గట్టిగా నమ్ముతాను. మా అత్తయ్య ప్రతిసారి చెప్తూ ఉంటారనమాట, మనం అందరికీ అన్నీ చేస్తూ ఉంటాం ఏమీ ఉండదని. బట్ మళ్ళీ ఆవిడే అంటారు, ఇవన్నీ నా పిల్లలకి అన్నీ వచ్చాయి, నా పిల్లలు ఎలా ఉంటున్నారంటే కారణం నేను అందరినీ ఇలా చూడడం వల్లే అనమాట అని అయితే అంటూ ఉంటారు. అలాగే నేను ఈ వీడియోలో మాట్లాడుతూ కూడా ఏడుపు వచ్చేసేలాగా అనిపించింది అనమాట వాళ్ళ సిచ్యువేషన్ అదంతా చూసి. ఇక్కడ చూడండి వాళ్ళు ఎలా పెట్టించుకుంటున్నారో, అసలు చాలా బాధేసింది. వాళ్ళందరూ ఎంతో వయసు అంటే ముసలి వాళ్ళు నడి వయసు వాళ్ళు ఉన్నారు కదా, చాలా బాధ అయితే వేసింది. ముందులో అయితే మీకు చెప్పాను కదా నేను పొలాలన్నీ మునిగిపోయాయి మావి అని. ఇప్పుడు నేను చిన్న వీడియో క్లిప్ కూడా ఇచ్చాను చూడండి. మా పొలాలు అసలు వరి నాట్లు వేసిన పొలాలు అస్సలు కనిపిస్తున్నాయో చూడండి. మొత్తం ఒక చెరువులు అలాగే నదులు ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. అలా అయిపోయింది వరద వరద ఉధృతికి. అలాగే అసలు చాలా బాధపడ్డారనమాట మా ఇంట్లో వాళ్ళందరూ కూడా. లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాము ఎలా ఉంటుందో అని అయితే. బట్ ఓకే, ఇప్పుడైతే పర్లేదు. ఇప్పుడు పిండి అవన్నీ వేశారు. నార్మల్ స్టేజ్కి రావడానికి ఒక వన్ వీక్ వన్ వీక్ అలా పడుతుంది అని అయితే అన్నారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎవరైనా చూడాలి అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి మీ తరపున ఎంతో కొంత హెల్ప్ చేయండి. Thanks for watching. Bye guys.